ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనకు ప్రత్యక్షమై ఆయన అంటున్నాడు, చాలా కాలము క్రిందట యెహోవా ప్రత్యక్షమై ఇచ్చినటువంటి వాక్కు ఏంటి అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని. అవును ప్రియులారా, ఆయన ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో ఆయన తన ప్రేమను చూపాడు, ఎప్పుడో ఆయన తన కృపను చూపించాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి మనము పుట్టక మునుపే, మనం ఎరగక మునుపే ఆయన తన కుమారుని మన కొరకు బలిగాను అర్పణగాను ఆయన అర్పించి ఉన్నాడు. ప్రియులారా, ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించున్నాను, శాశ్వత కాలము వరకు నేను నిన్ను కృప చూపి నడిపించెదను, విడువక నీకు తోడయుందును అని ప్రభు సెలవిస్తూ ఉండగా, మరి తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించునని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, ప్రార్థించండి, దేవుని సముఖములో కనిపెట్టండి. ఏదేది అక్కర కలిగిన వారై ఉంటున్నారో, ఏదేది కొదువతో మీరుంటున్నారో దేవుని యొక్క ప్రేమలో ఆయన కృప ద్వారా సమస్తమును ఆయన తన చిత్తము చొప్పున మనకు దయచేయబోతున్నాడు. మనం అడుగుతున్నప్పుడు, వెతుకుతున్నప్పుడు, దేవుని సమ్ముఖములో తట్టుతున్నప్పుడు దేవుడు నిశ్చయముగా మనకిచ్చే దేవుడు, కృప చూపే దేవుడు. ఆరోగ్య విషయమై ఒకవేళ ప్రార్థిస్తున్నావేమో, పోరాటాలను బట్టి ఒకవేళ ప్రార్థిస్తున్నావేమో, సమస్యలను బట్టి ఒకవేళ కృంగిపోతూ బలహీనమై ఇక నేను ఎంత చేసినా నా వల్ల కాదు అని అనుకుంటున్నావేమో, లేదు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడు. చిరకాలము నిత్యమైన కృప నీ పట్ల చూపి దేవుడు విడువక నిన్ను కాపాడుతాడు, భద్రపరుస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ సమయంలో మరలా ధైర్యముతో ఆయన సన్నిధిలోనికి ప్రవేశించి మరి హృదయపూర్వకముగా జనులు మొరపెట్టుదురు అని రాయబడి ఉన్నట్లుగా మన పొరపాట్లను, మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాప పడుతూ వాటిని విడిచిపెట్టి దేవుని సముఖములో జీవించవలసిన రీతిగా జీవిస్తూ ఆయన చెప్పిన మాటలను అనుసరిస్తూ మనము కలిగి ఉన్న అక్కరలను దేవుని సముఖములో మనం అడుగుతుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు మన కన్నీటిని తన చిత్తము చొప్పున తాను నిర్ణయించిన సమయానికి అన్నిటినీ ప్రభు సమకూర్చి జరిగించబోతున్నాడు. కీడు ఎదురైతున్నా, పోరాటాలు ఎదురైతున్నా వీటన్నిటినీ దేవుని దృష్టిలో నమ్మకముగా నువ్వు జీవించగలిగితే మేలుగా నీ కోసము మార్చబోతున్నాడు. నిన్ను దీవించి లేవనెత్తబోతున్నాడు. గర్భఫలము లేనివారు, అనారోగ్యాలు, బలహీనతలు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా ఉండిపోతున్నవారు, చేయవలసిందంతా చేయలేనటువంటి స్థితిగతుల మధ్యలో మేమున్నామని కృంగిపోతున్నవారు, ప్రియులారా, మనలందరినీ ఆయన బలపరచబోతున్నాడు. ఆయన ప్రేమ ద్వారా, ఆయన కృప ద్వారా జయించబోతున్నాము. కాబట్టి దేవుని ప్రేమలో నిలిచి ఉందాం, ఆయన కృపను కొనియాడుదాం. దేవుడు మన జీవితంలో ఈ రాత్రి అద్భుత కార్యములను చేస్తాడు. ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసు క్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టే ఆయన శిలువ మీద తన ప్రాణయాగము చేశాడు. ఆయన కృప నీ పట్ల ఉంది కాబట్టి నిన్ను విడువక సదాకాలము నీ గమ్యము చేరు వరకు నడిపించబోతున్నాడు. మహిమతో ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యము తెచ్చుకొని పరిస్థితులు ఏవైనా వాగ్దానాన్ని ఆయన పాద సన్నిధిలో ఎత్తిపట్టి ఆయన వాక్యానుసారముగా జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ దివ్యమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో శ్రేష్టమైన రీతిలో ప్రభువా మరొక మారు మీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఈ వాగ్దానము నిశ్చయముగా ఈ వాక్యము విన్న నీ బిడ్డలందరి జీవితములో నెరవేర్చబడాలి. ప్రభువా, నీవు ప్రత్యక్షమై నీవిస్తున్నటువంటి మాట ప్రభువా, ఆ వాగ్దానము శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చినట్లుగా తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు. లోకములో మా తల్లి, మా తండ్రి, మా రక్త సంబంధికులు, మా బంధువులు అయ్యా వారందరూ మమ్మలను ప్రేమించిన అంతకన్నా అధికముగా మేము వారిని ప్రేమిస్తూ ఉన్న అంతకన్నా అధికముగా ప్రభువా నీవు శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నావని మరొకసారి మా జ్ఞాపకములోనికి నీ ప్రేమను తీసుకొని వచ్చినందుకు నీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, మరొక మారు విడువక నీ పట్ల కృప చూపుచున్నానని నీ మాట జ్ఞాపకము చేసినందుకు వందనాలు. అయ్యా, నీ ప్రేమ నీ కృప మాకు తోడై ఉండునుగాక. ప్రభువా, మా ఆత్మీయ పోరాటములో, శోధన శ్రమ దినములో, బలహీనతలో అయ్యా మేమందరము మీ వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు నడిచేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.